Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. రైతు భరోసా పీఎం కిసాన్ సాయాన్ని మరొకసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే 3 ఎకరాలకు మాత్రమే పైసలు అనేది విడుదల చేసి తాత్కాలికంగా రైతు భరోసా సాయాన్ని ఆపిందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి రైతు భరోసా సాయం ఆగిపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు భరోసా నిధులను తాజాగా డబ్బులైతే కేటాయించింది. అసెంబ్లీలో దాదాపు 14 మనకు ఈ యొక్క డబ్బులను అయితే కేటాయించడం జరిగింది. 14,000 కోట్ల రూపాయల వరకు కూడా రైతులకు యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. రైతు భరోసా ద్వారా 18,000 కోట్లు అయితే ప్రకటించింది. మరి 18,000 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 4 ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాల లోపు, 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు ఉన్న వారికి 24,000 రూపాయలను అయితే వేస్తారు. అలాగే ఇక మనకు 5 ఎకరాల నుంచి మిగిలినటువంటి ఎకరాల వారికి సాయం మనకు ఈ యొక్క ఈ మిగిలినటువంటి వారికి ఏప్రిల్ నెల మొత్తం కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, మరి ముందుగా ఏ రైతులకు పైసలు వస్తాయనేది చూద్దాం. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి నిధుల విడుదలకు సంబంధించి మరొక ప్రకటన అయితే వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం అయితే మరొక ప్రకటన చేసింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ రైతు భరోసా ఉగాది కానుకగా 5 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారందరికీ కూడా రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు రైతు భరోసా డబ్బులను విడుదల చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసాకు సంబంధించి 4 ఎకరాల వారికి డబ్బులు అయితే వేయడానికి ఆమోదం అయితే తెలిపింది. మరి డబ్బులు అయితే మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుని ఎవరైతే అర్హత ఉందో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారన్నమాట. ఇప్పటి వరకు 3 ఎకరాలకే వేసి అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి రైతు భరోసాను తిరిగి మళ్ళీ ఉగాది కానుకగా ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఇప్పటివరకు చూసుకుంటే 3 ఎకరాలకు మాత్రమే పూర్తయింది కాబట్టి 4, 5 ఎకరాల లోపు వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు పీఎం కిసాన్ 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసిందని, మరి పీఎం కిసాన్ 20 విడత కింద రైతులకు త్వరలోనే డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకొని రెడీగా ఉండాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవట్లేదు. ఇలా చేసుకోకపోవడంతో రైతులకు ఇబ్బంది పడుతున్నారనమాట. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోకుండా ఎలా పడితే అప్లై చేసుకుని ఈ యొక్క డబ్బుల విడుదలలో మనకు లేట్ అయితే అయిపోయి ఇబ్బంది పడుతున్నారు. మరి వారందరూ కూడా తప్పనిసరిగా డబ్బులు తీసుకోవాలంటే మీరు వెంటనే కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకోవడమే కాకుండా ఈ యొక్క పథకానికి రైతు భరోసాకు కానీ పీఎం కిసాన్కి కానీ కొత్త వారు ఎవరైనా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవాలి. మరి కొత్త వారు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, మనకు సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయి ఆ రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయాన్ని అందించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు నిధులు కూడా కేటాయించారు. ఇక 18,000 కోట్ల రూపాయలు అయితే రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి మనకి యొక్క డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా వీడియోలో ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారికి కూడా తెలియజేయండి, అప్లై చేసుకోమని చెప్పి వారికి కూడా మీరు చెప్పినట్లయితే దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఇలా చేయండి. తెలంగాణ రైతులకు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం 19 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత కింద 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత 2000 రూపాయలు ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు ఒకసారి ఈ డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక త్వరలోనే పీఎం కిసాన్ 20 విడత కూడా జమ కాబోతున్నాయి. మరి 20 విడతలో చాలామంది రైతులు ఉన్నారు, వారందరికీ కూడా మేలు జరిగే ప్రకటన అయితే తీసుకురాబోతుందన్నమాట. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక పీఎం కిసాన్ కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడత 2000 రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మనకి ఏప్రిల్ లేదా మే నెలలో మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోను మనకు చూసుకుని రెడీగా ఉండండి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు రైతు భరోసాను విడుదల చేసి ఇక 18,000 రూపాయలు జమ అయిపోయింది. మరి 4 ఎకరాలకు 24,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ 4 ఎకరాల డబ్బులు అయితే తీసుకోండి. తర్వాత దాంతోపాటు 5 ఎకరాల వారికి డబ్బులు అయితే 30,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలు అయితే రావడం జరిగింది. మరి 2,000 రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద డబ్బులు పడుతూ ఉంటేనే 20 విడతకు సంబంధించి కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు త్వరలోనే అంటే ఈ నెల 30 తారీఖు నుంచి కూడా 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలు అయితే వస్తాయి. మరి అన్నదాత సుఖి అంటే రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఇప్పటి వరకు 3 ఎకరాలకు 18,000 వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. 4 ఎకరాల వారికి 24,000 రూపాయలు, ఇక 5 ఎకరాల వారికి 30,000 రూపాయలు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం మీకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ వారంలోనే 6 ఎకరాలకు 4 ఎకరాలకు 24,000 రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో రైతు భరోసా ద్వారా మరి ఈ వారం నుంచే మరి దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఇప్పటికే 19 విడతల డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి 19వ విడత కింద 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి 19వ విడత డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి 2,000 రూపాయలు జమ అవుతున్నాయి, తీసుకోండి 19వ విడత డబ్బులు. మరి అది పూర్తి అయిపోయిన తర్వాత ఇక రైతులకు తప్పకుండా రైతు భరోసా ద్వారా 24,000 రూపాయలు వస్తాయి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ డబ్బులను కూడా విడుదల చేయడానికి ఈ పిఎం కిసాన్ సాయం ద్వారా అంటే పిఎం కిసాన్ ద్వారా ఎంత డబ్బులు ఇచ్చిందని చూస్తే మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పిఎం కిసాన్ కింద వారికి 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి 3 విడతల్లో 6000 రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. 18 విడతలను పూర్తి చేసి తాజాగా మనకు 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు అయితే రావడం జరిగింది. మరి 2000 రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద డబ్బులు పడుతూ ఉంటేనే 20వ విడతకు సంబంధించి కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు త్వరలోనే అంటే ఈ నెల 30 తారీఖు నుంచి కూడా 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు అయితే వస్తాయి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఇప్పటి వరకు 3 ఎకరాలకు 18,000 వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. 4 ఎకరాల వారికి 24,000 రూపాయలు, ఇక 5 ఎకరాల వారికి 30,000 రూపాయలు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం మీకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ వారంలోనే 6 ఎకరాలకు 4 ఎకరాలకు 24,000 రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో రైతు భరోసా ద్వారా మరి ఈ వారం నుంచే 4 ఎకరాలకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ 20 విడత కింద 2,000 రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్తూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కనుక మీకు రావాలంటే తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు తాజాగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఈ విధంగా మీకు అప్పుడే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే జరుగుతూ ఉంటుంది. ఇక త్వరలోనే మనకు 4 ఎకరాలకు 24,000 రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అయితే మీకు అందుతూ ఉంటుంది. మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎక్కడా కూడా ఆపకుండా చూసినందుకు మీరు లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి.